అల్లవరం మండలం దేవగుప్తం గ్రామంలో ఉమాపార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో బ్రహ్మశ్రీ మరువాడ వెంకటేశ్వర శర్మ, పోచినపెద్ది శ్యామ్ శర్మ ఆధ్వర్యంలో నక్షత్రపూర్వక నవగ్రహ సహిత శివ పంచాయతన యాగం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా మూడో రోజైన బుధవారం అష్టోత్తర కలశాభిషేకం, శ్రీ స్వామివారికి అన్నాభిషేకం, మహిళలు అమ్మవారికి కుంకుమ పూజ, పత్రి పూజ, నవగ్రహ నక్షత్ర పూజ అత్యంత ఘనంగా నిర్వహించారు. నక్షత్రపూర్వక నవగ్రహ సహిత పంచాయతన యాగం శుక్రవారం వరకు జరుగుతాయని శ్యామ్ శర్మ తెలిపారు.
నమో హస్తాయ చ వామనాయ చ నమో బృహతే చ మహిషీయతే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చాధికాయ చ నమః శీఘ్రియాయ చ శీఘ్రాయ చ నమః ఊర్యాయ చావస్వన్యాయ చ నమః శ్లోకస్యాయ చ ఏభ్యాయ చ నమో జ్యేష్ఠాయ చ గరిష్ఠాయ చ నమః పూర్వయాయ చాపరజాయ చ నమో మధ్యమాయ చాపగల్పాయ చ నమో జగన్యాయ చ బుద్ధియాయ చ నమః సోభ్యాయ చ విసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ఉర్వర్యాయ చ కళ్యాయ చ నమః శ్లోక్యాయ చావసాన్యాయ చ నమో పుణ్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ నమః.
ప్రత్యాయ పత్యాయ నమః కాత్యాయ కీర్త్యాయ నమః స్తోత్యాయ నమః వాస్తువాయ చ నమః శంకాయ చ పశుపతయే నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే.